బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు ఆయన మాట్లాడుతూ, నేను చైర్మన్ గా ఉన్నప్పుడు కోట్లు కుంభకోణం జరిగిందని, ఈ మధ్య నాపైన ఆరోపణలు వస్తున్నాయని, ఆయన్ని తప్పుడు ప్రచారమని, అమ్మవారికి నేను ఎంతో సేవ చేశానని, డోనర్లు ఇచ్చిన డబ్బులు అన్ని వాళ్ల పిఏలు వచ్చి దగ్గరుండి ఖర్చు పెట్టారని, నేను దగ్గరుండి పని చేపించాను కానీ డబ్బులు లావాదేవీలన్నీ వాళ్ల పిఏలు చూసుకున్నారని ఆయన చెప్పారు. నాపైన ఇకనైనా తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు ఆపాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఈరోజు మా ఇంటి దగ్గర ప్రెస్ మీట్ అనగానే ఇంతమంది రావడం చాలా సంతోషం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికల వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నేను చెప్తానే, నా మీద ఉన్న అభియోగాలు ఎట్లున్నాయని చెప్తానే వచ్చినటువంటి నా మిత్రులు హరికృష్ణ గారు, మండల పార్టీ అధ్యక్షులు, అలాగే టౌన్ పార్టీ అధ్యక్షులు ఎంవి శేషయ్య గారు, అలాగే కత్తి మహేష్ గారు, దశరథ గారు, మహేష్ నాయుడు గారు, అలాగే సేనయ్య గారు, రవిబాబు, ప్రసాదు, గోపినాయుడు, వెంకటరమణయ్య అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి అన్ని విధాలా సహకరించినటువంటి దాతలు శ్రీ చిట్టమూరు వెంకటరెడ్డి గారు, తమ్మినేని మల్లికార్జున నాయుడు గారు, పిడూరు శంకర్ రెడ్డి గారు. నేను పిలుస్తానే ఇట్లా ఉంది అని అనగానే బాధపడి మేము చెప్తాం జరిగిన విషయాలన్నీ కూడా మీడియా కానీ ముందుకు రావడం వాళ్ళకి నిజంగా శ్రీ కామాక్షి అమ్మ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నా మీద చాలా అభియోగాలు, ఒకటి కాదు రెండు కాదు, మీడియా మిత్రులందరూ కూడా నేను 4 ఏళ్ళు దేవస్థానంలో పనిచేస్తే మీకు తెలియకుండా నేను చింతాకంత పని కూడా చేయలే. ప్రతిదీ మీకు చెప్తా ఫస్ట్ రోజు.
ఫోన్ కాకుండా చెప్తాను.
ఇట్లా చేస్తున్నాను, మంచిదా కాదని కూడా మీ సలహా కూడా నేను తీసుకునేది. నాకేం పెద్ద చదువు కాదు, పెద్ద తెలివి కాదు, కానీ మీ అందరి సలహాలు తీసుకునేవాడిని నేను. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ అది ఎందువల్ల మంచికో నా చెడుకో నాకు తెలియదు, కానీ కోట్ల రూపాయల నిధుల దుర్వినియోగం, అవినీతి అనే ఒక మచ్చ నా మీద జల్లడం జరిగింది. నిజంగా దీనికి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు, దర్శనం కానీ, రూమ్స్ కానీ, సదుపాయాలు కానీ అన్నీ చూసుకొని వచ్చిన నాకు ఆ తృప్తి ఉండేది మాకు.
చెప్తలేదు అయినా.
దాంతోనే కడుపు నిండిపోయేది. నేను 2017, 18, 19 దాకా చైర్మన్గా ఉన్న టైంలో అప్పుడు ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నాకు చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. నాకు పెద్ద అవగాహన లేదు దేవస్థానం, ఏదో ఆయన ఇచ్చాడు, అమ్మవారి దయవల్ల ఒక చైర్మన్ పదవి హోదా అనుకున్నాను. పోవడం రావడం 2-3 నెలలు అదే విధంగా జరిగింది. తర్వాత నీబోటి మిత్రులు అందరూ కూడా బ్రహ్మోత్సవంలో నవరాత్రుల్లో టెంపుల్ చాలా చిన్నదిగా ఉంది, పెద్ద వాహనాలు తిరగాలంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంది, టెంపుల్ ఎడల్పు చేయాలని ఒక అందరం కూడా మాట్లాడుకొని నాకు డోనర్స్ కూడా సలహా ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను ఆలోచనలో పడి మా భార్యాభర్తలు ఇద్దరం కూడా ఆలోచించుకొని గౌరవ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి పోయి చెప్తే, అన్నా డోనర్స్ ఉండి పెద్ద అమౌంట్ అవుద్ది, అది నీకు డోనర్స్ ఉన్నారంటే దిగు, లేకుంటే దాన్ని పగలగొట్టినాక ఆగిపోతే మనం ఏం చేయలేం, 4-5 కోట్ల రూపాయల అమౌంట్ అవుద్ది, అది చిన్న పద్దు కాదు అని ఆయన చెప్పాడు. అప్పుడు నేను ఇంటికి వచ్చి ఆలోచించుకొని ట్రస్ట్ బోర్డులో కూడా పెట్టి వాళ్ళు కూడా అందరూ ఓకే చేయొచ్చు, మంచిదేను, మన టైం లేదో ఒక అభివృద్ధి అన్నారు. అవతల హైదరాబాద్ పోయి రాజారెడ్డి పూజితమ్మ దంపతులు కూర్చోబెట్టి వాళ్ళ మన టెంపుల్కి వస్తూ ఉంటారు. సంవత్సరంలో 11 రోజులు వచ్చి నిద్ర చేసి కటిక నేల మీద కొనుక్కొని పోయే భక్తులు వాళ్ళ దగ్గరకు పోయి, అమ్మ ఇట్లా ఉంది పరిస్థితి, నేను ఎడల్పు చేయదలుచుకున్నాను, చాలా పెద్ద మొత్తం అమౌంట్ అవుద్ది ఇది అని చెప్తే, సరే ఓకే, కానీ మేము కొంత అమౌంట్ కొంత చేస్తాం మేమని చెప్పడం. తిరిగి ఆ నుంచి నేరుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అప్పుడు రాజ్యసభ సభ్యులు ప్రశాంతమ్మ గారిని కలవడం, సార్ ఇట్ట కొంత పలానోళ్ళు పెడుతున్నారు, కొంత అవసరం అవుద్ది మీరు పెట్టుకోవాలని చెప్పడం. ఎంత అవుద్ది అంటే అది మీరు ఒక సైడ్ కట్టండి సార్ ఎంత అన్నా కానీ అని చెప్పడం. దానికి ఆయన ఓకే అని మన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాళ్ళిద్దరు అండదండలతో కమిటీ మా ట్రస్ట్ బోర్డు మీటింగులో పెట్టి పర్మిషన్కి విజయవాడకు పంపించి దాన్ని పూర్తిగా తీసేసి కుంభాభిషేకం లేట్ అయిపోద్ది, కోటి కుంకుమార్చన చేద్దామని మళ్ళీ ట్రస్ట్ బోర్డులో పెట్టి మళ్ళీ పూజితమ్మ వాళ్ళని, రాజారెడ్డి వాళ్ళని, వేమిరెడ్డి వాళ్ళని అడిగాం. సరే ఓకే చేసేయమన్నారు. వాళ్ళ మనుషులతో వాళ్ళ డబ్బులు పెట్టుకొని వాళ్ళే చేశారు, మన చేతికి రూపాయి ఇయ్యలే. ఈ వర్క్ చేసేటప్పుడు కూడా విజయ్ కుమార్ రెడ్డి వాళ్ళ మేనేజర్, ఈ పక్క వెంగళ రెడ్డి హైదరాబాదు వాళ్ళ మేనేజర్, వాళ్ళే అమ్మిడుండి వాళ్ళే కట్టుకుంటూ, కాకుంటే మనం పర్యవేక్షణ చూస్తుండేది ఎట్ట కడుతున్నారు ఏందని. మొత్తం పూర్తయిన పాట సాలహారం నిలబడిపోయింది.
వస్తున్నా.
దానికి కూడా ఆ దంపతులు వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి మళ్ళీ వెళ్ళి 30 లక్షలు అవుద్ది. అప్పటికి నా పదవి కోటి కుంకుమార్చన చేశాను, 10 లక్షల అమౌంట్ మిగిలింది, బ్యాంకులో ఫిక్స్డ్ చేశాను. ఈ గోడలన్నీ పూర్తి అయిపోయినాయి. పెయింట్లు వచ్చి వల్లూరు రవీందర్ రెడ్డి కామాక్షమ్మ ఆ దంపతులు మాట్లాడుకొని వాళ్ళే పెయింట్లు వేసుకున్నారు. ఎక్కడ రూపాయి నాకు చేతికి ఇవ్వకుండా నేను ముట్టుకోకుండా వాళ్ళ చేతనే అందరి చేత చేయించారు. తర్వాత కోటి కుంకుమార్చన కూడా పూర్తి అయిపోయింది. మీరు ఒక 20 వాళ్ళు ఒక 10 పెట్టుకుని సాలహారాలన్నీ పూర్తి అయిపోతాయి, రంగులు వేయొచ్చు, కరెంటు ఎలక్ట్రిసిటీ అన్నీ పూర్తి అయిపోతాయి అని చెప్తే సరేనని వాళ్ళు ఆ నుంచి డైరెక్ట్గా శ్రీనివాసరెడ్డికి అమౌంట్ పంపించారు 30 లక్షలు. అప్పుడు అతను సాలహారం పూర్తి చేసుకొని చుట్టుగుళ్ళు పరివార దేవతలను ఆ రోజు తీసేసాం, గడపారేసాం.
నేను పదవిలో లేను. ఈయన వెంకటరెడ్డి గారు బెంగళూరు వెంకటరెడ్డి మంచి భక్తుడు. అన్నా నేనైతే దిగి వచ్చేస్తేనే చుట్టుగుళ్ళు ఆగిపోయినాయన్నా, వాటిని పూర్తి చేయండి అని చెప్తే 9 గుళ్ళు ఆయన అమ్మిడి నిలబడి 25 లక్షలు అవుతుంది. అది తలారం తీసుకునేటట్టుగా 25-30 లక్షలు వాళ్ళని అందరినీ డోనర్స్ని అటాచ్ చేస్తే ఒక డోనర్ తగ్గారు. వినాయకుడు స్వామి నేను పెట్టుకొని 3.5 లక్షలు అయింది ఆ రోజుల్లో. మొత్తం ఆయన అమ్మిడి పూర్తి చేశాడు. కుంభాభిషేకం జరిగేటట్టు ఉంది అని నేను హైదరాబాద్ వాళ్ళ ఇంటికి పోయి కూర్చుంటే ఎంత అవుద్దంటే 15-20. నేను వచ్చి నేను చేపిస్తా. ఆయన మనుషులు, ఆయన వారం 10 రోజులు ఆడనే ఉండి బెంగళూరులో వాళ్ళు ఎక్కడ కొన్నారో ఏమో నాకు కూడా తెలియదు, కొని మొత్తం చేపిచ్చేసి పూర్తయిందా ఇంకేమన్నా కావాలని అడిగాడు. తర్వాత అన్ని దేవస్థానాల్లో గోల్డ్ కోటింగ్ ఉంది, మన టెంపుల్లో లేదు. ఎట్లా అనే ఆలోచన వస్తే స్మిత శంకర్ రెడ్డి, nellore పిడూరు శంకర్ రెడ్డి, అమ్మాయి పసి అమ్మాయి అయినా నాకు సొంతం బిడ్డలాగా నేను ఏది నోరు తెరిసమ్మా టెంపుల్కి ఇది కావాలంటే అంకుల్ పెడదాం కానివ్వండి మేమనం అనేది. అమ్మ గోల్డ్ కోటింగ్ అవుద్ది, చాలా పెద్ద పొద్దు ఇది అని నేను కూర్చోబెడితే అమ్మవారు ఇచ్చిన ఆస్తి మాకు, మేము పెడతాం ఎంతైనా అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. అప్పుడు బెంగళూరు, చెన్నై ఇవన్నీ కూడా తిరిగి చేసేవాడు దొరకలా. సిఎంఆర్ వాళ్ళు మాట్లాడి తెనాలి వాళ్ళని పిలిపించారు. వాళ్ళని తెనాలి వాళ్ళని శంకర్రెడ్డి దంపతులను కూర్చోబెట్టి 17,000 కేజీకి అడిగాడు. మాకు అవగాహన లేదు ఫస్ట్. సరే మాట్లాడుకో మళ్ళీ చెప్తామని చెప్పి 10 దిక్కలు విచారించి 14 రూపాయలకి చేసేటట్టు మాట్లాడి 48 లక్షలు. అంటే పొద్దు చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, అంటే జరిగింది వాస్తవంగా చెప్పేస్తున్నా. ఆ దంపతుల చేత కట్టించారు. తర్వాత లోపల ఒక ఆర్చ్ టైపు, అంటే మన